చిత్తూరు జిల్లా పోతరెడ్డిపాలెం షుగర్ ఫ్యాక్టరీ ఎదురుగా వెలిసి ఉన్న శ్రీ శ్రీ స్వామి క్షేత్రంలో పదవ తేదీ ఆదివారం మాఘ అమావాస్య సందర్భంగా స్వామివారికి ప్రత్యేక పూజలు ఉదయం తైలాభిషేకం పిత్రతర్పణాలు కుష్మాండ దిష్టి అనంతరం స్వామి యాగం ప్రత్యేకంగా జరపబడును మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి అన్నదాన కార్యక్రమం జరుగును కావున భక్తులు అందరూ వచ్చి స్వామివారి కృపకు పాత్రులు కాగలరని కోరుచున్నాము ఇట్లు ఆలయ సేవకులు నెల్లూరు సిటీ నియోజకవర్గం పదవ డివిజన్ లో బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమంలో పాల్గొన్నారు మాజీ మంత్రి పొంగూరు నారాయణ వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎన్నో కేసులు పెట్టి ఎన్నో ఇబ్బందులు గురి చేశారని అన్నారు మాజీ మంత్రి నారాయణ వైసీపీ ప్రభుత్వం చేస్తున్న అరాచకాలను ప్రజలు గమనిస్తున్నారని రానున్న రోజుల్లో ప్రజలే వైసీపీ ప్రభుత్వానికి గుణపాఠం చెప్తారు అని అన్నారు నారాయణ టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి రాగానే పెండింగ్ లో ఉన్న పనులన్నీ పూర్తి చేస్తామని హామీ ఇచ్చారు పదవ డివిజన్లో భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమంగా డోర్ టు డోరు తిరగటం జరిగింది అయితే ఏ ఏరియా అయితే ఇప్పుడు తిరుగుతున్నామో ఇది బూత్ నంబర్ వన్ నైన్ జీరో వన్ నైన్ జీరో నూట తొంభై బూత్ ఈ బూత్లు యాక్చువల్గా ఇక్కడ రాగానే ఫస్ట్ వాళ్ళు చెప్పింది దోమలు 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 సార్ దోమలకి పరిష్కారం చూపించండి అది భరించలేకపోతున్నాం అని అన్నారు ఖచ్చితంగా అండర్గ్రౌండ్ అండర్గ్రౌండ్ గ్రౌండ్ పూర్తి అయితే తప్ప అంటే పూర్తి అంటే కనెక్షన్స్ ఇవ్వాలి అండర్గ్రౌండ్ లేసేస్తున్నాను తెలుగుదేశం ప్రభుత్వం రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది అప్పుడే నెల్లూరులో ఉన్న అన్ని రోడ్లల్లో కంప్లీట్గా ఆ పైపులను లేసేస్తున్నాయి వాటికి వెళ్ళ నుంచి కనెక్షన్ ఇవ్వాలి ఒక్కటే ప్రభుత్వం రాగానే వెంటనే ఆ పని పూర్తి చేస్తే అందరూ చెప్పడం జరిగింది అసలు ఈ ప్రభుత్వం చేస్తుంటే ఫస్ట్ ఆరు నెలలోనే అయిపోయింది ఆరు నెలలు మూడు నెలలు అది పెద్ద పని కాదు ఓన్లీ కనెక్షన్స్ కాబట్టి ఈరోజు నెల్లూరులో ఎక్కడికి పోయినా ఏ వీధికి పోయినా ఎక్కడికి పోయినా సార్ మిగతా ఎన్ని పక్కన దోమలు భరించలేకపోతున్నాం ఖచ్చితంగా ఒకటి చేయటం రెండవది వాటర్ ప్రాబ్లం అవుతుంది అది ఇప్పుడు ఇక్కడ వస్తే ఈ కట్ట యాక్చువల్గా ఈ కట్ట మీద కొన్ని పూరీళ్ళు చిన్న చిన్నవి ఉన్నాయి అదేవిధంగా ఆ కాలువ ఎక్కడైతే కాలువ ఉందో ఈ కాలువనే కాలం బుయ్యాల కాలువ బుయ్యా మల్లప్ప కాలువ మల్లపకాలు పక్కనే యాక్చువల్గా ఇల్లు వేసుకొని ఉన్నారు పేదలు నిరుపేదలు చాలా కాలం నుంచి ఇప్పుడు ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళు నుంచి ఉన్నారు అయితే వాళ్ళు ఇంట్లో పోయే దారి కూడా ఒకటిన్నర అడిగాయి ఒకటిన్నర అడిగేందుకంటే పోలేదు నేనే పోయించాను ఎప్పుడు ఒక్క కొన్ని దిగులు ఒక్క అడుగు ఒకటిన్నర అడుగు అలా ఉంది నిజంగా అది చాలా ఇబ్బందికరమైన విషయం అంతేకాండి తాటేకరు షెడ్లో ఉండేవాళ్ళు కూడా సార్ మా పరిస్థితి అంటున్నారు ఖచ్చితంగా ప్రభుత్వ రాగానే ఈ యొక్క సమస్యని టేకప్ చేసి ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి శాశ్వతంగా పర్మనెంట్ హౌస్ ఉండేటట్టుగా చేయడం జరుగుతుంది ఖచ్చితంగా వాళ్ళందరికీ చెప్పాము చేస్తాం కూడా అంటే ప్రతి ఒక్కరికి ఇళ్ళు అనేది మినిమం అందుకని ఆ రోజు నలభై మూడు వేల హౌసెస్ని టిట్కో వెళ్ళిన నెల్లూరుకి శాంక్షన్ చేసి కట్టాం మొత్తం ఆంధ్రప్రదేశ్లో పదకొండు లక్షల ఇల్లు యాక్చువల్గా శాంక్షన్ చేయడం జరిగింది పదకొండు లక్షల ఇల్లు అందులో తొమ్మిది లక్షల ఇల్లు టిట్కో ఇళ్ళు రెండు లక్షలు ఎవరికైతే సైట్ ఉంటుందో వాళ్ళకి రెండు లక్షల యాభై వేలు ఇచ్చాం వాళ్ళు చక్కగా కట్టుకున్నారు ఈ తొమ్మిది లక్షల దాదాపు ఐదు లక్షలు పూర్తయినాయి అప్పుడే ఉన్నప్పుడే కానీ వాటిని ఇవ్వాలా ఇంతవరకు ఈ మధ్య అక్కడక్కడ నాలుగు ఐదు ఇచ్చి అది కూడా ఏంటంటే ఇన్కంప్లీట్ అంటే తర్వాత మీరు ఫినిష్ చేయాల అది కరెక్ట్ కాదు ఖచ్చితంగా ప్రభుత్వం రాగానే ఆ ఇల్లు అన్నీ కంప్లీట్ చేసి ఆ ఇళ్ళన్నీ పేదలు నిరుపేదలు ఎవరైతే ఉండారో వాళ్ళందరికీ నెల్లూరులో ఉన్న యాభై నాలుగు డివిజన్లో యాభై నాలుగు డివిజన్లు సిటీయే కాదు సిటీ అయినా రూరల్ అయినా ఎక్కడైతే నలభై మూడు వేల కట్టా ఇన్ని ఇవ్వడం జరుగుతుందని తెలియజేస్తున్నాను ఖచ్చితంగా ఈసారి ఈ యొక్క ప్రభుత్వ సంగతి అందరికీ తెలిసిందే అరాచక పాలన ఈ మధ్య రీసెంట్గా మా ఆర్గనైజేషన్లో ట్రాన్స్పోర్ట్ ప్రాబ్లం అని చెప్పి ట్రాన్స్పోర్ట్ అయితే వచ్చి బస్సులు సీ బుక్లు అవి చెక్ చేసుకోవాలా డాక్టర్ల తర్వాత వ్యాపారస్తులు మా పార్టీ కార్యకర్తలు ఒక అరవై డెబ్బై మంది మీద సోదాలు చేయటం అది కరెక్ట్ కాదు అది ప్రభుత్వానికి సరైనది కాదు ప్రజలన్నీ గమనిస్తున్నారు ప్రజలు ప్రతిదీ గమనిస్తున్నారు ట్రాన్స్పోర్ట్ అని ఒక పక్క చెప్తున్నారు అసలు టీవీల వాళ్ళు అడిగితే ఆన్సర్ లేదు సరిగా ట్రాన్స్పోర్ట్కి డాక్టర్లకి ఏం సంబంధం డాక్టర్లలో ఏముంటాయి రౌండ్లో ఉన్న వ్యాపారస్తుల ఏముంటాయి కార్యకర్తలు ఇల్లు ఉంటాయి ట్రాన్స్పోర్ట్కి సంబంధించి ట్రాన్స్పోర్ట్ చేయాలా ఇదంతా కరెక్ట్ కాదు ఖచ్చితంగా న్యాయస్థానాలు ఉన్నాయి న్యాయస్థానాలు న్యాయం చే న్యాయం చేస్తే మా నమ్మకం ఉంది నేను ఈ రోజు కూడా చెప్తాను వైసీపీ నాయకులకి ఇది కరెక్ట్ కాదు జగన్మోహన్ రెడ్డికి ఇది పద్ధతి కాదు ఒక పది రోజుల క్రితం వచ్చాడు పది రోజులకి పది రోజుల క్రితం దాదాపు నూట యాభై మంది పోలీసులతో మెడికల్ కాలేజ్ అంతా సెర్చ్ చేశారు డ్రగ్స్ అంట నలభై నాలుగేళ్ల చరిత్ర ఉండే నారాయణ గ్రూప్ డ్రగ్స్ అమ్ముతామండి మేము అసలు చెప్పేదానికన్నా అసలు సర్చ్ చేసేదానికన్నా ఫస్ట్ వచ్చి పోలీసు వాళ్ళు డ్రగ్స్ అమ్ముతున్నారు గంజాయి గింజాయి అన్నారు తర్వాత లాస్ట్కి ఏంటంటే డ్రగ్స్ అఖరాకి లాస్ట్ గట్టిగా అడిగి మాకు రిపోర్ట్ ఇవ్వమంటే వాళ్ళు ఇచ్చింది ఏంటంటే హాస్పిటల్లో డ్రగ్స్ దొంగతనం అమ్ముతున్నారు ఇళ్ళలో దొంగతనం అమ్ముతారా డాక్టర్లు ఇళ్ళల్లో వీళ్ళల్లో అసలు పొంతం లేదు వాళ్ళు చేసే పనికి కాబట్టి అధికారులకు నేను ఒకటే చెప్తున్నా మీరు చట్టాన్ని గౌరవించండి చట్టం ప్రకారం కూడా మేము కూడా చట్టం ప్రకారం గౌరవిస్తాం ఇది పద్ధతి కాదు అయితే ఇంకా కూడా చేస్తారు ఇబ్బంది పెడతారని నాకు తెలుసు ఎన్ని ఇబ్బందులు పెట్టినా నేను జంకను నేను భయపడను నేను భయ తప్పు చేయాలా మేము తప్పు చేయము మేము తప్పు మాది ట్రాన్స్ మా పిల్లలది ట్రాన్స్ఫర్ట్ కాదు వాళ్ళు ఇన్స్టిట్యూషన్ రన్ చేస్తారు ఆ పిల్లలకు కావాల్సిన దానికి బస్సులు ప్రొవైడ్ చేశారు దానికి కట్ట కట్టారు రీజన్ ఉంటే మీరు డిమాండ్ ఏంటి మీరు నిజంగా వాళ్ళు ఏదైనా కట్టాల్సి ఉంటే పలాంది కట్టాలని నోటీస్ ఇవ్వండి వాళ్ళు కడతారు నోటీస్ ఇవ్వలేదు అనుకోండి అప్పుడు కోర్టుకి ఏంటి ఇబ్బంది లేదు అసలు ఏమీ లేదు నోటీసులు లేవు ఏమీ లేవు ఏమీ లేకుండా మీ దౌర్జన్యంగా రావటం కరెక్ట్ కాదు ఇప్పటికైనా కరెక్ట్ చేసుకోవాలా పర్టికులర్గా నేను చెప్తున్నాను పైన నాయకులు చెప్పినట్టు మీరు ఆడద్దు ఎందుకంటే మీరు మీరు ముప్పై ఏళ్ళు ముప్పై ఏళ్ళు సర్వీస్లో ఉంటారు ఇది కరెక్ట్ కాదని మరోసారి తెలియజేస్తాం థ్యాంక్ యూ ప్రజలు నిర్ణయం చేశారు పదికి పది తెలుగుదేశంకి ఇప్పుడు వచ్చి ఈ ముప్పై రోజులు నలభై రోజుల్లో ఆయన ఎప్పుడు రాకుండా ఏం సార్ చేయకుండా ఒక్కసారి వచ్చి చేస్తే ఎవరు వేయరు ప్రజలు అంత అమాయకులు కాదు ఇప్పుడు నేను ఎక్కడికి పోయినా